సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. నుదుట కుంకుమ రవిబింబముగా, కన్నులు నిండుగా కాటుక వెలుగా, కాంచనహారము కళమున మెరియుగ, పీతాంబురలు శోభలు నిండగ సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. నిండుగ కరముల బంగారు గాజులు, నిండుగ కరముల బంగారు గాజులు, ముద్దులుక పాద పద్మలు మువ్వలు. నిండుగ కరముల బంగారు గాజులు, ముద్దులుక పాదమ్ముల మువ్వలు, గలగలమని సవ్వడి చేయగ సౌభాగ్యవతుల సేవల నందగ సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. నిత్య సుమంగళి నిత్య కళ్యాణి, నిత్య సుమంగళి నిత్య కళ్యాణి, భక్తజనులకు కల్పవల్లివి, కమలాసనవై కరుణ నిండగా కనక వృష్టి కురిపించే తల్లి సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. జనకరాజు నీ ముద్దులు కొమరత, రవికుల శోభిని రమణీమణివై, సాధు సజ్జనుల పూజలందుకుని శుభములు నిత్యుడే దీవనలీయగ సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. కుంకుమ శోభిత పంకజలోచని, కుంకుమ శోభిత పంకజలోచని, వెంకటరమణుని పుట్టపురాణివి, పుష్కలము పుష్కలముగా సౌభాగ్యమునిచ్చే పుణ్యమూర్తి మాయంట వెలిసిన సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. సౌభాగ్యములు బంగారు తల్లివి, సౌభాగ్యములు బంగారు తల్లివి, పురందర విలువని విఠలని పట్టపురాణివి. సౌభాగ్యములు బంగారు తల్లివి, పురందర విఠలని పట్టపురాణివి, ప్రతినిత్యంబును పూజలందుకుని సర్వకాలములో శుభగడియలుగా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ.